Hi friends, welcome to anything ask me Telugu. Annavaram దక్షిణ భారతదేశంలోని కొలువై ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా శంఖవరంకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. తునికి 18 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకు 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమహేంద్రవరానికి దాదాపుగా 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం. ఇక్కడ శ్రీ వీరవెంకట satyanarayana swamy స్వయంభువుగా కొలువై ఉన్నారు. రత్నగిరి కొండపై అత్యంత సుందరంగా కనిపించే ఈ దేవాలయాన్ని 1891లో నిర్మించారు. ఈ ఆలయం ప్రతినిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. హిందువులు పవిత్రంగా భావించే కార్తీక మాసంలో ఇక్కడికి కని విని ఎరుగని రీతిలో భక్తులు వస్తుంటారు. ఈ ఆలయ సమీపంలో పంపా నది పర్యాటకులను ఆకర్షిస్తుంది. భక్తులు కొండపై ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి 460 మెట్లను కట్టించారు. నడిచి మెట్లెక్కలేని వారు వాహనంపై కొండపైకెళ్లే సదుపాయాన్ని కూడా కలిగించారు. అయితే అన్నవరం సత్యనారాయణ స్వామి అనగానే గుర్తొచ్చేది సత్యనారాయణ స్వామి వ్రతం.
స్థాపయామి పూజయామి. బృహస్పతిగ్రామవాయ్య స్థాపయామి.
మరి ఈ వ్రతం కోసం సామాగ్రి ఏం తెచ్చుకోవాలి, టికెట్ ఎంత ఉంటుంది, అసలు సత్యనారాయణ స్వామి ఈ రత్నగిరి కొండపై ఎలా వెలిశారు, ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అన్నవరానికి మీరు ఏ వెహికల్లో అయినా వెళ్ళొచ్చు. బస్, కార్, బైక్ ఏ వెహికల్లో అయినా వెళ్ళొచ్చు. అన్నవరానికి ట్రైన్ సదుపాయం కూడా ఉంది. మీ సొంత వెహికల్లో వచ్చారంటే డైరెక్ట్ గా కొండపైకి వెళ్ళొచ్చు. కొండపైకి వెళ్ళడానికి కార్కి అయితే 50 రూపీస్, బైక్ అయితే 20 రూపీస్ తీసుకుంటున్నారు. సరే, కొండపైకి అయితే వచ్చేసాం. గుడికి లెఫ్ట్ సైడ్ లో చెప్పుల స్టాండ్ ఉంటుంది. చెప్పులు అక్కడ పెట్టేశాం. రైట్ సైడ్ లో పూజకి కావాల్సిన పూలు, కొబ్బరికాయలు కావాల్సినవన్నీ అమ్ముతున్నారు. అన్నవరం వచ్చి గుండు గీయించుకోవాలనుకుంటే ఇక్కడ గుడి పక్కనే కేశఖండనశాలకు మార్గం అనే బోర్డు కనిపిస్తుంది. గుండె ఎవరైనా గీయించుకోవాలనుకుంటే ఈ మార్గం గుండా వెళ్ళి గీయించుకోవచ్చు. గుడి గోపురానికి రైట్ సైడ్ లో స్వామివారి వ్రతానికి సంబంధించిన టికెట్ రేట్లు ఉంటాయి. నార్మల్ గా వ్రతం చేయించుకోవాలనుకుంటే 300 రూపాయల టికెట్ అయితే తీసుకోవాలి. ప్రత్యేక వ్రతం కోసం 800 రూపాయలు, విశిష్ట వ్రతం కోసం 1500, 2000 వరకు తీసుకుంటున్నారు. స్వామివారి నిత్య కళ్యాణం కోసం 1116 తీసుకుంటున్నారు. ఆసక్తి ఉన్నవారు టికెట్ తీసుకొని స్వామివారి కళ్యాణాన్ని కల్లారా వీక్షించవచ్చు. మా అమ్మా నాన్న 25th anniversary సందర్భంగా మేము అన్నవరం వచ్చాం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి. ఈ ఆలయానికి భక్తులు నిత్యం వస్తూనే ఉంటారు. ఆ శ్రీమన్నారాయణుడే సత్యనారాయణ స్వామిగా అన్నవరంలో వెలిశారు. అయితే ఆయన ఈ రత్నగిరి కొండపై ఏ విధంగా వెలిశారనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పర్వత శ్రేష్ఠుల్లో ఒకరైన మేరువు, అతని భార్య మేనక కలిసి సంతానం కోసం శ్రీ మహావిష్ణువు కొరకై ఘోర తపస్సు చేస్తారు. వారి భక్తికి మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారు.
వారికి ఇద్దరు పుత్రులను సంతానంగా అనుగ్రహిస్తారు. వారే భద్రుడు, రత్నకుడు. వీరిలో భద్రుడు విష్ణువు కోసం తపస్సు చేసి శ్రీరామచంద్రుడికి నివాస స్థలమైన భద్రాచలంగా మారతాడు. దీంతో రత్నకుడు కూడా స్వామి దర్శనం కోసం తపస్సు చేస్తాడు. రత్నాకరుడి భక్తికి మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమై, ఓ రత్నాకర, నీవు పంపానది తీరాన రత్నాచల పర్వతంగా కొలువు తీరు. నేను కలియుగంలో భక్తులను అనుగ్రహించడానికి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా అవతారమెత్తి నీ కొండపైనే వెలుస్తానని చెప్పి స్వామి అదృశ్యమయ్యారు. స్వామి చెప్పినట్టే రత్నాకరుడు పంపానది తీరాన రత్నాచల పర్వతంగా మారతాడు. స్వామి రాక కోసం ఎదురు చూస్తుంటాడు. కాలం గడుస్తూ వచ్చింది. ఆ సమయంలో ఈ ప్రాంతం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంకి సమీపంలో గోరస గ్రామ ప్రభువైన రాజా ఎనుగంటి వెంకట నారాయణం బహదూర్ ఏలుబడిలో ఉండేది. ఆ ప్రాంతంలోనే ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. వీరిద్దరూ కూడా విష్ణు భక్తులే. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఒకే సమయంలో వీరిద్దరికి కలలో కనిపించి, శ్రావణ శుక్ల విదియ మక నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై నేను వెలియుచున్నాను. మీరు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించమని చెప్పి మాయమయ్యారు. స్వామివారు కలలో చెప్పినట్టే వారిద్దరూ శ్రావణ శుక్ల విదియ మక నక్షత్రం గురువారం నాడు annavaram చేరుకొని స్వామి కోసం వెతకడం మొదలుపెట్టారు. అప్పట్లో ఈ ప్రాంతమంతా దట్టమైన చెట్లతో కీకారణ్యంగా ఉండేది. వారిద్దరూ వారితో వచ్చిన ప్రజలందరూ స్వామి కోసం వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు వద్ద కూర్చుంటారు. స్వామి ఎక్కడున్నావయ్యా అంటూ వేడుకున్నారు. అప్పుడు నేనెక్కడే ఉన్నా అన్నట్లుగా గుబురుగా ఉన్న పొదల్లో నుండి సన్నటి సూర్యకిరణాలు స్వామివారి పాదాలపై పడి మెరవసాగాయి. వెంటనే అక్కడున్న వారు శ్రీ సత్యనారాయణ స్వామి ఉనికిని గుర్తించి స్వామివారి విగ్రహాన్ని రత్నగిరి కొండపైన శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి పూజించారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు పిలిస్తే పలికే దైవంగా ప్రసిద్ధిగాంచారు. భక్తులు స్వామిని దర్శించుకోవడానికి దేవాలయ అధికారులు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12:30 వరకు, అలాగే మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 9 గంటల వరకు అనుమతిస్తున్నారు. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది, ఉదయం 11 నుండి మధ్యాహ్నం 2 వరకు. ఇప్పుడు మేము వ్రత మండపం దగ్గరికైతే వచ్చాం. మీరు తీసుకునే టికెట్ ధర బట్టి వ్రత మండపం మారుతుంది. 800, 1500, 2000 పెట్టి టికెట్లు తీసుకునే వారికి వేరే మండపాలు ఉంటాయి. లోపలికి ఎంటర్ అవ్వగానే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి పరమేశ్వర సమేతుడై దర్శనమిచ్చాడు. భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలంటే కొబ్బరికాయ, పూలు, అరటిపళ్ళు తెచ్చుకుంటే మిగతా బియ్యం, వ్రతానికి కావాల్సిన సామాగ్రి మొత్తం పండితులే ఏర్పాటు చేస్తారు. నూతనంగా గృహాన్ని కట్టుకున్న వారు స్వామివారి అనుగ్రహం కోసం సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తారు. నూతన దంపతులు, పెళ్ళైన దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయిస్తే వారి కాపురం చక్కగా ఉంటుందని భక్తుల నమ్మకం. పండితులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చక్కగా జరిపించి స్వామివారి మహిమలు తెలియజెప్పే 5 కథలను వినిపిస్తారు. వ్రతం పూర్తి చేసుకుని బయటకు వచ్చేసాం. ఇప్పుడు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ప్రధాన గుడిలోకి సెల్ ఫోన్స్ అనుమతించరు. అందుకే ఫోన్స్ అన్ని బయటనే పెట్టేసి స్వామి దర్శనం కోసం వెళ్ళాం. దర్శనం చాలా బాగా జరిగింది. అన్నవరంలో ఈ సండేలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇప్పుడు స్వామివారి ప్రసాదం కోసం వెళ్తున్నాం. స్వామివారి ప్రసాదాన్ని గోధుమ నూకతో తయారు చేస్తారు. ప్రసాదం టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అన్నవరం గుడి ఎంత ఫేమస్ అన్నవరం ప్రసాదం కూడా అంతే ఫేమస్. ప్రసాదం కౌంటర్ దగ్గరికి ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాను. వాళ్ళేమో బాబు ప్రసాదం అయితే ఇక్కడే ఇస్తారు, కానీ టికెట్ ని వేరే దగ్గర తీసుకోవాలని చెప్పారు. కాబట్టి అక్కడికి వెళ్ళి 5 ప్రసాదం టికెట్లు తీసుకున్నా. ఇప్పటికీ కూడా అన్నవరంలో ప్రసాదాన్ని ఇలా ట్రెడిషనల్ వేలోనే ప్యాకింగ్ చేస్తారు. ఇక ప్రసాదం టేస్ట్ అయితే ఇందాక చెప్పాను కదా, వేరే లెవెల్ ఉంటుంది. ఈ గుడికి వచ్చినప్పుడు తప్పకుండా ప్రసాదం మిస్ అవ్వకండి. ఇది ఫ్రెండ్స్ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి చరిత్ర. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. జై హింద్.